ఆద్యని మంటల్లో తోసినట్టు లెటర్ రాసిన చారు మీద శ్రీనుకి అనుమానం కలుగుతూ ఉంటుంది. ఆ రైటింగ్ తనదే అని అనుమానిస్తూ శ్రీను బెడ్రూమ్లో చారు రాసింది ఏదైనా దొరుకుతుందేమోనని చెప్పి రైటింగ్ పోల్చుకోవడానికి మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక ఆద్య దగ్గరికి జానకి వచ్చి, అమ్మ ఆద్య, సరుకులు తెప్పించాలి, సరుకులు చిట్టి రాయొచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, అయ్యో పెద్దమ్మ నాకు తెలుగు రాయడం రాదు అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఇక ఆ రైటింగ్ ఎవరిదో తెలుసుకోవడం కోసం అని చెప్పి కావాలనే పెద్దమ్మ చారుకి తెలుగు రాయడం బాగా వచ్చు కదా, తనతో రాయిద్దామని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి జానకి చారు దగ్గరికి వెళ్ళి, అమ్మ చారు సరుకులు తెప్పించాలి, కాస్త సరుకులు చీటీ రాసి ఇవ్వవా అని చెప్పి అడుగుతూ ఉంటే, అలాగే పెద్దమ్మ అని చెప్పి చారు రాయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య చేతిలో తను రాసిన లెటర్ ఉండడంతో అది చూసి చారు చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.